మంత్రి లోకేష్ కడప జిల్లా పర్యటన, నూతన ఎస్పీగా హెల్కే నచికేత్ విశ్వనాథ్ బాధ్యతల స్వీకరణ, జాతీయ లోక్ అదాలత్లో కడపకే మొదటి స్థానం, పీజీఆర్ఎస్ పై ఉన్నతాధికారుల సమీక్ష, కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ చేతుల మీదుగా సంపూర్ణత అభియాన్ సత్కార కార్యక్రమం, రిమ్స్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి తదితర విశేషాలతో కూడినటువంటి వై.ఎస్.ఆర్ కడప జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. ఏడు సంవత్సరాలలో జరిగిన అభివృద్ధిని స్ఫూర్తిగా తీసుకుని మరో ఏడాదిలో వై.ఎస్.ఆర్ కడప జిల్లాను జాతీయ స్థాయిలో నెంబర్ వన్ స్థాయికి తీసుకురావాలని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులకు సూచించారు. ఆకాంక్ష జిల్లా, ఆకాంక్ష బ్లాకుల్లో ఆరు విభాగాల్లో లక్ష్యాలను సాధించిన నేపథ్యంలో సంబంధిత భాగస్వామ్య శాఖల అధికారులు, ఫ్రంట్ లైన్ అధికారులు, సిబ్బందిని అభినందిస్తూ కడప మాధవి కన్వెన్షన్ హాల్లో సంపూర్ణత అభియాన్ సత్కార కార్యక్రమం ఘనంగా జరిగింది. క్రింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అధికారుల కృషి వల్లనే ఈ లక్ష్యం నెరవేరినట్లు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ కడప జిల్లాలో పర్యటించారు. పెండ్లిమర్రి మండలంలో స్మార్ట్ కిచెన్ను ప్రారంభించారు. విద్యార్థులందరికీ పౌష్టికాహారం అందించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన అన్నారు. స్వయంగా విద్యార్థులకు అందించే ఆహారాన్ని ఆయన పరిశీలన చేసి అక్కడే వాటిని టేస్ట్ చేశారు. వల్లూరు మండల పరిధిలోని కొప్పర్తి పారిశ్రామిక వాడలో నూతన కంపెనీలకు మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. రాయలసీమకు నడుబొడ్డునున్న కడపలో కొప్పర్తికి కేంద్ర ప్రభుత్వ రాయితీలను అందిస్తోందన్నారు. పరిశ్రమలు కడపకు రావడం ద్వారా ఈ ప్రాంతంలో యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయన్నారు. జాతీయ లోక్ అదాలత్ కేసుల పరిష్కారంలో రాష్ట్ర స్థాయిలో కడపకు ప్రథమ స్థానం లభించిందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధ్యక్షురాలు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ సి యామిని తెలిపారు. శనివారం నిర్వహించిన కార్యక్రమంలో ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు వేల నూట డెబ్బై ఒక్క కేసులు పరిష్కరించామని తెలిపారు. పరిష్కారమైన కేసులకు సంబంధించిన కక్షిదారులకు పదహారు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల యాభై పరిహారంగా చెల్లించాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. పరిష్కారమైన కేసుల్లో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై నాలుగు క్రిమినల్, రెండు వందల పద్నాలుగు సివిల్ కేసులు, అరవై మూడు ఫ్రీ లిటిగేషన్ కేసులు ఉన్నాయని పేర్కొన్నారు. పేదలకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించాలని ప్రభుత్వం రిమ్స్ రోగులకు కావలసిన అన్ని వసతులు ఏర్పాటు చేస్తోందని డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ అన్నారు. స్థానిక రిమ్స్ వైద్య కళాశాల సమావేశ మందిరంలో అన్ని విభాగాల హెచ్ఓడీలతో ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. వైద్య కళాశాలలో గెస్ట్ హౌస్, క్యాంటీన్, ఆడిటోరియం, మైదానం తదితర సౌకర్యాల కల్పనకు త్వరలోనే ఏర్పాటు చేస్తామన్నారు. అనంతరం పీజీ, యూజీ వైద్య విద్యార్థుల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు.
వై.ఎస్.ఆర్ కడప జిల్లా ఎస్పీగా హెల్కే నచికేత్ విశ్వనాథ్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అమరావతిలో ఇంటెలిజెన్స్ ఎస్పీగా విధులు నిర్వహిస్తున్న ఆయన ఇక్కడికి బదిలీపై వచ్చారు. పూణేకి చెందిన నచికేత్ విశ్వనాథ్ ఎలక్ట్రానిక్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో డిగ్రీ పొందారు. రెండు వేల పద్దెనిమిదిలో యూపీఎస్సీలో నూట అరవై ఏడవ ర్యాంకు సాధించారు. కడప జిల్లా ఎస్పీగా బాధ్యతల స్వీకరణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు కట్టుబడి ఉంటానన్నారు. జిల్లాలో గంజాయి, ఫ్యాక్షన్ నిర్మూలనకు కృషి చేస్తానని పేర్కొన్నారు. మహిళలు మరియు పిల్లల ఆరోగ్య సంరక్షణ సేవలను బలోపేతం చేయుటకు స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ అనే కార్యక్రమంను ఈ నెల పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు కడప జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె నాగరాజు తెలిపారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లు, సమాజం మరియు సాధికారిత మెరుగుపడుతుందని కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమంను ప్రారంభించబోతోందన్నారు. జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో, విలేజ్ హెల్త్ క్లినిక్లో మరియు సామాజిక ఆరోగ్య కేంద్రాలలో నాలుగు వందల డెబ్బై నాలుగు వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగిందని, శిబిరాలలో స్పెషలిస్టు డాక్టర్లతో మహిళలకు మరియు పిల్లలకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. అక్టోబర్ నెల జిల్లా సమాచార లేఖలో మళ్ళీ కలుద్దాం. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, పీటీసీ, వై.ఎస్.ఆర్ కడప జిల్లా.